హాయ్ ఫ్రెండ్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండ గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, అదే నిన్న వీడియో పెట్టాను కదా, అటు నుంచి మళ్ళీ ఏం రాలేదు, అంటే ఫోన్ కాల్స్ ఏం రాలేదు. ఫోన్ కాల్స్ వస్తే మళ్ళీ నేను వీడియో పెడతాను మీకు. ఎందుకు చేశానంటే ఆ వీడియో నాకు ఫోన్ చేసి తిట్టారు కాబట్టి ఆ వీడియో పెట్టాల్సి వచ్చింది ఫ్రెండ్, అందుకే పెట్టాను. నేను ఎవరిని ఫస్ట్ వీడియో పెట్టిన కాడి నుంచి నేను ఎవరిని తుస్కరంగా మాట్లాడలేదు. కాకపోతే ఏంటంటే లేడీస్కి వచ్చే కష్టాల గురించే నేను పెట్టుకున్న టైటిల్ అది కాబట్టి నేను దాని గురించే మాట్లాడాను అనమాట. ఎక్కడ ఎవరిని తీసేసినట్టు మాట్లాడటం కానీ తుస్కరంగా మాట్లాడటం కానీ ఏ వీడియో కూడా లేదు నాది. కాకపోతే ఏంటంటే అది కొంతమందికి తగిలొచ్చింది, కొంతమందికి తగిలొచ్చి ఏంటంటే ఫోన్లు చేసి తిట్టారు. దానికి తిట్టిన దానికి కూడా నేను వాళ్ళకి సమాధానం ఇచ్చాను. మళ్ళీ వాళ్ళు కానీ నాకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ నేను రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్, మీకు కూడా చెప్తాను. ఈ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళు మనకు ఫోన్ చేయలేదు కాబట్టి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోకూడదు, అయిపోయింది. వాళ్ళు నాకు ఫోన్ చేశారు, తిట్టడం అయిపోయింది, నేను వాళ్ళకి సమాధానం చెప్పడం అయిపోయింది నిన్నటి వీడియోలో. మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఫోన్ చేస్తే మళ్ళీ నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. అలాగే వాళ్ళకి కూడా ఇవ్వాల్సిన రిప్లై కూడా ఇస్తాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది నాకు ఒక 5 నెలలు అవుతుంది ఈ చేదు అనుభవం నాకు ఎదురయ్యి. అది ఎలా జరిగింది అనేది కూడా నేను మీకు చెప్తాను, ఎందుకంటే మీరు కూడా జాగ్రత్తగా ఉంటారని చెప్పి చెప్తున్నాను ఫ్రెండ్స్. డిసెంబరు 31వ తారీఖు మేము ఒంగోలు, అంటే ఒంగోలే మాది. మేము డిసెంబరు 31వ తారీఖు ఒంగోలులో ఒక షాప్కి అయితే వెళ్ళాం. షాప్ అంటే షాప్ కూడా కదా అది, ఒక రవి షాపింగ్ మాల్ అనో ఏదో ఉంది మొత్తానికైతే. రవి ఏదో ఫ్రీ, రవి ఫ్రీనా ఏదో ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఇది షాపింగ్ మాల్ అంతగా ఐడియా లేదు. బస్ స్టాండ్కి ఎదురు అనమాట, అది కొత్తగా పెట్టారు. అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడికి డిసెంబర్ 31వ తారీఖు వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే మా వారు బండి పార్క్ చేయడానికి వెళ్ళాడు, పక్కన బండి ఆపటానికి వెళ్ళాడు. నేను ఇంకా లోపలికి వెళ్ళాను అనమాట. లోపలికి వెళ్తే దొంగతనాలు చేయటానికి ఇదివరకు కుర్ర బ్యాచ్ వచ్చేవాళ్ళు, కుర్రోళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు కుర్రోళ్ళు రావట్లేదు, ముసలోళ్ళు వస్తున్నారు. అందుకనే జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది. వాళ్ళు ఒక మగతను ఒక కుర్రమ్మాయి మాస్క్ పెట్టుకొని ఉంది, వాళ్ళు ఉన్నారు. తర్వాత ఒక మగతను ఒక ఆడామ ముసలామ అనమాట. అంటే ఇద్దరు ముసలోళ్ళు, ఆడామ మగ అయినా ఇద్దరు ముసలోళ్ళు, ఇద్దరు కుర్రోళ్ళు.
నలుగురు ఉన్నారు వాళ్ళ బ్యాచ్. నలుగురు ఉంటే ఆ నలుగురు ఏం చేశారంటే ఫ్రెండ్స్, వాళ్ళల్లో ఇద్దరు ముసలోళ్ళు మాత్రం ఎవరు మెడలో చైన్లు వేసుకొని ఉండారా ఏంటనేది కనిపెడుతున్నారు. మనమే షాపింగ్ మాల్ ఇంకా షాపులోకి వెళ్తే ఏంటంటే ఏముండియా ఏందని ఈ చూసుకుంటాం, కానీ వాళ్ళు దొంగలా మంచోళ్ళ అనేది మనం చూసుకోం కదా. నాకు అట్ట రివర్స్ నేనేం చేశానంటే మామూలుగా నడుచుకుంటూ వెళ్తున్నాను, వెళ్ళి చూస్తున్నాను ఏముండియా లేవ్వా అని. మా వారు వెనక వస్తున్నాడు కదా అని చెప్పి నుంచుంటే ఆ ముసలావిడ వచ్చేసి ఖచ్చితంగా ఫ్రెండ్ ఎట్నే సున్ని వేసుకుని ఉండాను, దండుంది మెడలో, ఆ ముసలావిడ వచ్చేసి ఖచ్చితంగా ఎట్నే పైన చేయేసింది అనమాట. చేయేసేలకి నేను వెనక్కి తిరిగి చూస్తే ఆ యాలుక్కాయలు ఉండయా అని చెప్పేసి అని అడిగింది. తెలియక ఏమన్నా అడిగిందేమోలే, అంటే షాప్లో పిల్లలు ఉంటారు కదా మాల్లో, వాళ్ళని అనుకొని ఏమన్నా అడిగిందేమోలే అనుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే తర్వాత తెలిసింది అది దొంగ బ్యాచ్ అని. నేను తర్వాత చూసుకోలేదన్నమాట. చైన్ అంటే మామూలుగా తెలియక అడిగింది కదా మనం ఇంకేం అని చెప్పి ఓరో సమాధానమే చెప్పాను నేను. తర్వాత ఏమైంది, తర్వాత ఎందుకో నాకు ఇంకా నేను ఎటు పోతే వాళ్ళు అటే వస్తున్నారనమాట. మా ఆయన ఏంటి బండి పెట్టడానికి వెళ్ళి అక్కడ వేరే వాళ్ళు వస్తే మాట్లాడుతూ ఉన్నాడంట. మాట్లాడుతూ ఉంటే లేట్ అయింది రావటానికి, ఒక 10 నిమిషాలు లేట్ అయింది. ఆ 10 నిమిషాల లేట్లో నేను ఎటు పోతే ఆ ముసలావిడ ఆ ముసలాయన వస్తూ ఉన్నారు. ట్యాప్కోసారి ఆ కుర్రామ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తున్నారు. నాకేమైందంటే వీళ్ళంతా నలుగురు ఒకే బ్యాచ్ కావాలా అనుకున్నా. ఆ కుర్రమ్మాయితో మాట్లాడే కుర్రోడు మాత్రం సైడ్ అయిపోయాడు, సైకిల్ చేశాడు, ఇంకా సైడ్ అయిపోయాడు. అప్పుడు కూడా నాకు అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది, మామూలుగా దండలు బండ్ల మీద వస్తా దండలు తీసుకెళ్తుంటారు అని మామూలుగా మనం చూస్తున్నాం కదా టీవీలోనే పదే పదే చూపిస్తున్నారు కదా. ఇంకా నాకు ఐడియా వచ్చి అయినా చూద్దాం అని చెప్పేసాను ఫ్రెండ్స్. నేను ఎటు పోతే ఆ ముసలావిడ ఆ ముసలాయన అటే వస్తున్నారు. ఇంకా నాకు అనుమానం వచ్చింది, ఆహా ఇది దొంగ బ్యాచేను అని చెప్పేసి అని. ముసలోళ్ళే కదా అని చెప్పేసి అని మనం వదిలేసి ఊరుకుంటే ఫ్రెండ్స్, ఆ ముసలోళ్ళే ఇప్పుడు దొంగకి ముసలైంది కుర్రైంది ఫ్రెండ్స్, ఎవరైనా దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు. కాకపోతే ఏంటంటే వాళ్ళు నేను ఎటు పోతే అటే రాను, దొంగ బిత్తర బిత్తర చూపులు చూడను, దొంగ చూపులు చూడను, అర్థమైపోయింది ఇంకా వీళ్ళు దొంగోళ్ళే అని చెప్పేసి అని. ఇంకా ఎమ్మటనే నాకు భయం వేసి మా ఆయనకి ఫోన్ చేశారా, ఇట్లా ఎవరో ఇట్లా నలుగురు తిరుగుతున్నారు నా చుట్టూరు, నువ్వు రా అని చెప్పేసి అని ఫోన్ చేస్తే మా ఆయన ఇంక ఎమ్మటనే వచ్చేసాడు. ఫ్రెండ్స్ వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయితే కొనుక్కోవాలి కదా ఏదన్నా వస్తువులు. ఇప్పుడు ఏదన్నా మనం షాపింగ్ మాల్కి వెళ్ళేది మాకు నచ్చితే ఏదో ఒకటి కొనుక్కుంటాం, లేకపోతే లేదనుకో. కానీ నలుగురు గంట సేపు ఆ అమ్మాయి బుట్ట తీసి ఏరుకుంటానే ఉంది, బుట్టలో వేసుకుంటానే ఉంది. మరి బిల్లు వేయించుకోవాలి కదా, వేయించుకోలేదు. మేము ఎటుపోతే అటే వస్తున్నారు. ఇంకా తర్వాత మా ఆయన వచ్చాడు. మా ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఆడ మనిషి తిరగటం మానుకుంది ముసలావిడ, ఇంక తిరగట్లేదు నా చుట్టూరు. ఇంకా నేను మా ఆయనే చెప్పేవాళ్ళు అంటే మా ఆయన ఏమంటాడు, ఉందాము చూద్దాం అసలుకి వీళ్ళు ఏ బ్యాచ్ అని అంటే, తర్వాత ఫ్రెండ్స్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆ కుర్రోడేమో ఇంకా ఎప్పుడైతే వాళ్ళు సైకిల్ చేసుకున్నారో ఆ కుర్రోడు బయటకు వచ్చి వెయిటింగ్ చేస్తూ ఉన్నాడు. అంటే వీళ్ళు ఏమన్నా దండ తీసుకొని ఆ కుర్రోడికి ఇవ్వాలనో ఏందో మొత్తానికి తెలియదు కదా. ఇంకా తర్వాత ఇంకా మా ఆయన అన్నాడు, చూద్దాము ఉండు అసలు వాళ్ళు ఎవరోనని. తీసుకొని వెళ్ళిన తర్వాత ఏం చూస్తాం ఫ్రెండ్స్, ఇంకా ఏం చూడలేము కదా. తర్వాత అవన్నీ ఇంకా కెమెరాలని ఎంక్వైరీ అన్నీ ముందు మన దండ అయితే పోద్ది కదా. అందుకని చెప్పేసి ఆహా నేనైతే ఉండను, రా నువ్వు బయటికి రా అని చెప్పేసి అని ఇంకా మా వారి మీద ఇంకా రా అని చెప్పేసి అంటే మా వారు కూడా బయట, మేము బయటకు వచ్చేటప్పుడు కూడా ఆ ముసలాయన అయితే బయటకు వచ్చి ఇలా చూస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మా వారు కూడా అన్నారు, ఇది దొంగ బ్యాచేను అని చెప్పేసి అని. అలాగనే మనం దొంగతనానికి ముసలోళ్ళు కుర్రోళ్ళు అని ఏం లేదు ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. మనం వెనకీర్తి మనమేమో ముందు నడుచుకుంటా పోతుంటాము, వెనక మాలనే వస్తున్నారు దొంగ బ్యాచి. ఆ బండి మీద వచ్చి మరి కుర్రోళ్ళు అయితే అసలు పాపం వాళ్ళు రోడ్డు మీద దండలు తీసుకొని పోతున్నారు, లాక్కొని వెళ్తున్నారు. వీళ్ళేం తెలియక గబాలని ఇట్ట గొంతుకి నొప్పి వచ్చి ఇట్ట పట్టుకుంటే వాళ్ళు ఎక్కడ పడుతున్నారో కూడా తెలియదు. అట్ట కొంతమంది ప్రాణాలు కూడా పోయినాయి, మనం చూసాం కదా టీవీలో చూపిస్తుంటే. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్ వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడైనా. ఎందుకంటే నాకు అంత అన్ని కెమెరాలు, అంత షాపింగ్ మాల్లో అంతమంది జనం ఉంటారు, నాకు అక్కడే ఆమె అంత ధైర్యంగా నా భుజం మీద చేసి దండ తీసుకుపోయిందంటే ఇంక మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. మన ఇంకా రోడ్డు మీద పోయేటప్పుడు మనం ఒక్కళ్ళమే ఉంటాం, ఎవరంతటా వాళ్ళు నడుచుకుంటా ఎవరి పనులకు వాళ్ళు వెళ్తానే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా మనం దండలు వేసుకున్నా కానీ వెనక ముందు చూసుకుంటా ఉండండి ఫ్రెండ్స్. నాకు తెలిసి మనం ఏదన్నా ఊళ్ళకి వెళ్ళేటప్పుడు బంగారపు వేసుకోకుండా పిచ్చి వేసుకొని పోవటమే నయము. ఎందుకంటే ఆ దొంగడికి తెలిసితేమో ఈ పిచ్చి బంగారపు అని చెప్పి తెలియదు, కానీ అదేందో కానీ గోల్డ్ చైన్లే లాగుతాడు ఫ్రెండ్స్. అసలు పిచ్చి జోలే వాడు ఎందుకో కానీ వాడికి ఏమన్నా ముందుగానే తెలిసిపోద్దేమో ఇది పిచ్చిది ఇది బంగారపుది అని చెప్పేసి అని. అందుకనే జాగ్రత్తగా ఉండండి. పాపం మొన్న టీవీలో చూపించారు, చిన్న పిల్లని ఎత్తుకొని పోతున్నా కానీ వచ్చేసి బండి మీద వచ్చి దండ లాక్కొని వెళ్ళిపోయాడు. పాపం ఆమెకు అసలుకి ఎంత దెబ్బ తగిలిందో మరి ఏమైందో కూడా తెలియదు, కొద్దిగా చూశానమాట. అలాంటివి జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఏంటంటే అదే అంటుంది, కుర్రోళ్ళు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ముసలి బ్యాచ్ కూడా దిగింది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కష్టపడి మన కష్టాన్ని మనం నమ్ముకొని మనం కష్టపడి మనం చేపించుకున్నది వాళ్ళకేముంది, ఇలా లాక్కొని వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు, అవి కొన్ని రోజులే వాళ్ళకు ఉండేది. మనం అంటే ఆ కష్టమేందో, మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఆ వస్తువు చేపించుకున్నాం అనేది మనకు తెలిసిద్ది, దొంగలకు తెలియదు కదా. అందుకనే తస్మత్ జాగ్రత్త ఫ్రెండ్స్, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పిల్లలం కానీ బంగారు వస్తువులు ఉండ ఎవరన్నా తెలియని మొఖాలు వచ్చి మంచినీళ్ళు ఏమన్నా జాగ్రత్తగా ఉండండి, ఈ బాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా చూసాం కదా, మంచినీళ్ళు అని చెప్పేసి అడిగి పాపం ఒక ముసలావిడ దగ్గర స్ప్రే కొట్టి దండలు బంగారం తీసుకొని వెళ్ళారని. అందుకనే తెలిసిన వాళ్ళు వస్తేనే ఏంటి ఫ్రెండ్స్, అసలు తెలియని వాళ్ళు వస్తే గేటుకు తాళం కూడా తీయొద్దు, మీరు తలుపులు కూడా తీయొద్దు. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, చాలా జరిగినాయి కాబట్టే చెప్తున్నాను, సరేనా? రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్, అంతవరకు బాయ్.